ప్రతిదిన పరలోక మన్నా జూలై 29. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. దానియేలు 3:17. దేవుని యొక్క కృప వేరువేరు విధములుగా నుండును. ఆయన ప్రజలు దానిని నిర్ణయించుటకు వీలులేదు. మరియు ఎప్పుడు చెప్పుకోదగిన విడుదల వచ్చునో, ఎప్పుడు శత్రువుల చేతికి అప్పగింపబడుదురో స్పష్టముగా తెలియదు. కొన్ని సమయములలో ఎవరైతే దేవునికి లోబడియుందురో అట్టి దేవుని ప్రజలు సత్యమును ప్రకటించుటకు విడుదల పొందుదురు. ముగ్గురు హెబ్రీ బాలుర విషయములో ఆ రీతిగా జరిగెను. వారి బంధకములను అగ్ని కాల్చివేసెను. వారికి విడుదల కలిగెను. మన దేవుని మహిమపరచుటకు పెద్ద అవకాశముల నిచ్చును. కాబట్టి ముందుగా నిర్ణయించుట మనలో లేదు. మన విషయములో దేవుని కృప ఏమైయున్నదో తెలియదు. ఫలితమేమైయున్నది మనము ఆలోచించకయే ప్రభువునకు లోబడియుండవలెను. 1 కోరి 1:9-10, మత్తయి 10:17-20, 62496.
నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. అదే దైవ సంకల్పం. అంటే మన జీవితాల్లో దేవుని ప్రణాళిక ఎలా పనిచేస్తుంది, ముఖ్యంగా కష్టాల్లో ఆయన జోక్యం ఎలా ఉంటుంది అనే దాని గురించి. దీనికి మన ఆధారం దానియేలు గ్రంథంలోని ఒక శక్తివంతమైన వాక్యం. 3వ అధ్యాయం 17వ వచనం. మేము సేవించుచున్న దేవుడు మమ్మును తప్పించుటకు సమర్థుడు.
అవును, చాలా బలమైన మాట అది.
ఈ విశ్లేషణ కోసం మనం ఒక పాత భక్తి రచనను చూస్తున్నాం. డైలీ హెవెన్లీ మన్నా, జూలై 29 నాటిది. రీప్రింట్ 2496 అని కూడా అంటారు దీన్ని. ఒకే రచన, కానీ ఎన్నో లోతైన విషయాలున్నాయి ఇందులో.
నిజమే.
మన లక్ష్యమేమిటంటే ఈ రచన బట్టి దేవుడు ఎలా జోక్యం చేసుకుంటాడు అంటే ఎప్పుడూ ఒకేలా కాకుండా రకరకాలుగా ఉంటాయని అర్థం చేసుకోవడం. మరి అలాంటి టైంలో విశ్వాసి ఎలా ఉండాలి అని రచన ఏం చెప్తుందో కూడా చూద్దాం. సరేనా, మొదలు పెడదామా?
తప్పకుండా.
ముందుగా ఆ కీలక వాక్యం దానియేలు 3:17 మీదే ఫోకస్ చేద్దాం. దేవుడు మమ్మును తప్పించుటకు సమర్థుడు. ఇక్కడ సమర్థుడు అనే మాట ఉంది కదా, అంటే ఆయనకు కెపాసిటీ ఉంది అని చెబుతున్నారు.
అవును, ఆయన చెయ్యగలడు అని.
కానీ ప్రతిసారీ చేస్తాడని గ్యారంటీ ఇవ్వట్లేదు కదా.
కరెక్ట్. అదే ఈ రచన యొక్క ముఖ్యమైన పాయింట్. అంటే దైవ సంకల్పం మనం ఊహించినట్టు ఉండదు.
కొన్నిసార్లు ఆ ముగ్గురు హెబ్రీయుల విషయంలో లాగా అద్భుతంగా డైరెక్ట్గా విడిపించవచ్చు. కానీ కొన్నిసార్లు అలా కనిపించకపోవచ్చు. ఆ రచనలో అన్నట్లు ప్రభువు చిత్తాలు మారుతూ ఉంటాయి. అంటే ఆయన అద్భుతంగా విడిపిస్తాడో లేక శత్రువుల చేతికి వదిలేసినట్లు అనిపిస్తుందో అది మనం డిసైడ్ చేయలేం.
ఆ హెబ్రీయుల ఉదాహరణ తీసుకుంటే వాళ్లను కాల్చేయాల్సిన అగ్ని వాళ్ల సంకెళ్లను కాల్చేసి విడిపించింది. అదెలా సాధ్యం? చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవును, అంటే ఏదైతే వాళ్లను నాశనం చేస్తుందనుకున్నారో అదే వాళ్లకు విడుదలనిచ్చింది.
గొప్ప విపత్తే గొప్ప విడుదలకు దారితీసిందనమాట.
అవును, ఇది కేవలం ఆ కథకే కాదు, ఇదొక జనరల్ ప్రిన్సిపల్ లాంటిది. ఈ రచన ఏం సూచిస్తోందంటే, కొన్నిసార్లు మనకు స్వేచ్ఛ పోయింది అనుకున్న పరిస్థితులు, ఉదాహరణకి ఆ రచనలో సత్యాన్ని ప్రకటించే స్వేచ్ఛను కోల్పోవడం అనుంది కదా, అలాంటివి అనుకోకుండా ఇంకా పెద్ద స్వేచ్ఛకు, దేవుడి గురించి ఇంకా బలంగా సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇవ్వొచ్చు. ఆ హెబ్రీయుల అనుభవం తర్వాత అదే జరిగింది. వాళ్ళు దేవుని గురించి ఇంకా గొప్పగా చెప్పారు. ఆటంకం అనుకున్నదే అవకాశంగా మారింది. ఆ రచనలో చెప్పినట్టు ఇది మన దేవుని మహిమకు సాక్ష్యమివ్వడానికి మరిన్ని అవకాశాలనిస్తుంది.
ఓ, అలాగా. మరి ఇప్పుడు కష్టాల్లో ఉన్నవాళ్లకు దీని అర్థమేమిటి? అంటే ప్రాక్టికల్గా ఏం చేయాలి? ఊరికే వెయిట్ చేయాలా?
లేదు, ఊరికే వెయిట్ చేయడం కాదు. ఈ రచన ఒక యాక్టివ్ యాటిట్యూడ్ గురించి చెబుతోంది. చూడండి, రిజల్ట్ ఎలా ఉంటుందో మనం ముందే ఊహించేసి దాన్ని బట్టి మన పనులు మార్చుకోవడం కాదు మన పని. అసలు విషయమేంటంటే ఏది రైట్, ఏది మన డ్యూటీ అని తెలుసుకుని ధైర్యంగా దాన్ని ఫాలో అవడం. ఆ రచనలో చాలా క్లియర్గా ఉంది. పర్యవసానాలతో సంబంధం లేకుండా సరైన మార్గాన్ని మరియు కర్తవ్యాన్ని గమనించి దానినే అనుసరించాలి.
అంటే ఫలితం గురించి మనం వర్రీ అవ్వకూడదు. ఏది సరైనదో అది చెయ్యాలి, అంతేనా?
అవును, దృష్టి ఫలితం మీద కాదు, మన పని మన బాధ్యత మీద ఉండాలి.
అంటే విడుదల దొరికినా దొరకకపోయినా మన యాటిట్యూడ్ మాత్రం మారకూడదన్నమాట. ఇది వినడానికి బాగానే ఉంది కానీ ఆచరణలో కొంచెం కష్టం కదా, ముఖ్యంగా అంతా అన్సర్టైన్గా ఉన్నప్పుడు.
నిజమే, అది ఛాలెంజింగే. అందుకే కదా ఈ రచన ప్రభువుపై పూర్తిగా నమ్మకముంచడం అని నొక్కి చెబుతోంది. ఇక్కడ విశ్వాసమంటే కేవలం మంచి రిజల్ట్ వస్తుందని ఆశించడం కాదు, ఫలితం ఎలానున్నా సరే దేవుని మంచితనం మీద, ఆయన జ్ఞానం మీద ఆధారపడటం.
ఓకే, అంటే మన ఫోకస్ షిఫ్ట్ అవ్వాలి.
అవును, మన ఆశల నుండి మన కమిట్మెంట్కి మారాలి.
మనం దేవునికి నమ్మకంగా ఉండటం ముఖ్యం. ఆయన తిరిగి మనకెలా చేస్తాడనేది అది సెకండరీ.
సరే, మొత్తం మీద మనం ఈ విశ్లేషణ నుండి నేర్చుకున్న ముఖ్యమైన పాఠాలు ఒకసారి చెప్పుకుందాం. ఒకటి, దేవుడికి విడిపించే శక్తి ఉందని నమ్మాలి.
అవును.
రెండు, ఆయన ప్లాన్ మనం ఊహించినట్టు కాకుండా రకరకాలుగా ఉండొచ్చని యాక్సెప్ట్ చేయాలి.
నిజమే.
మూడు, పరిస్థితులు ఎలా ఉన్నా ఏది రైటో, మన డ్యూటీ ఏంటో దానిమీద మన ఫోకస్ ఉండాలి.
ఖచ్చితంగా.
చాలా స్పష్టంగా ఉంది.
ముగింపుగా ఒక చిన్న ఆలోచన. ఈ రచన చెప్పినట్లు కష్టాలు, అడ్డంకులు అనుకున్నవి కొన్నిసార్లు పెద్ద అవకాశాలకు దారితీస్తాయనే ఐడియాని మనం నిజంగా ఒప్పుకుంటే, అప్పుడు మన జీవితంలో వచ్చే ఛాలెంజెస్ని, అడ్డంకులను మనం చూసే విధానం పూర్తిగా మారిపోదా?
ఎలా?
అంటే ఇప్పుడు జ్ఞానం సంపాదించడంలో వచ్చే ఇబ్బందులు గాని, లేదా మన లైఫ్ గోల్స్ రీచ్ అవ్వడంలో వచ్చే కష్టాలు గాని, వాటిని కేవలం ప్రాబ్లమ్స్లా కాకుండా వాటి వెనక దాగి ఉన్న అవకాశాలుగా చూడగలమేమో.
ఓ, అది ఇంట్రెస్టింగ్ పాయింట్. అంటే కష్టాన్ని కూడా ఒక అవకాశంగా చూడటం.
అవును, ఇది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం కదా. మన దృక్పథాన్ని మార్చుకుంటే మన అనుభవాలు కూడా మారతాయేమో.